శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు ఫోన్ నంబర్ 9726876579.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేయకుండా శివయ్య తండ్రిని తాకుబిడ్డ, ఊహించిన శుభవార్త వింటావు అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు వెళ్ళే దారి మంచిది కాదు కాబట్టి ముందుగానే నిన్ను హెచ్చరిస్తున్నాను. అయితే ఒక సందేశం ద్వారా కూడా నీకు తెలియచేస్తున్నాను. నిన్ను ఎవరైతే బాబా చెప్పినట్లుగా నడుచుకుంటారో, ఎవరైతే నీ సాయి తండ్రి మార్గంలో నడుస్తారో అలాంటి వారికి ఎప్పుడు కూడా నా యొక్క ఆశీస్సులు ఉంటాయి తల్లి. పొరపాటున బాబా మాటలు పక్కన పెట్టినా సరే నిన్ను ఆ భగవంతుడు కూడా కాపాడలేరు. తర్వాత నీ తప్పు తెలుసుకుని బాబాగారిని పశ్చాత్తాపడితే అప్పుడు కూడా ఏదో ఒక మార్గం ఉంటుంది. ఆ మార్గం బాబాగారే చూపిస్తారు. మనం అంత దూరం ఎందుకు వెళ్ళాలి? ముందే చెప్పినట్లుగా వింటే మన జీవితం బాగుంటుంది కదా. మన బాబాగారు ఏం చెప్పినా కూడా అది మన మంచి కోసమై ఉంటుంది. అయితే ఈరోజు మన బాబాగారు శివయ్య తండ్రిని తాకిన వారి గురించి ఏమంటున్నారంటే, బిడ్డ, ఈరోజు నీ మనసులో ఒక మాట చెప్తాను వినమ్మా. ఇది విన్నాక నా దగ్గరికి వచ్చి ధన్యవాదాలు బాబా అని చెప్తావు. ఇక నీ మనసులో ఉన్న భయాన్ని వదిలిపెట్టు. నీ మనసులో భయానికి చోటు ఇవ్వదు తల్లి. ముందు నీలో ఉన్న భయాన్ని పోగొట్టుకుంటే గెలుపు నీదవుతుందని గుర్తించు. ఇక గెలుపుకైనా సరే భయానికి ఆటంకం అవుతుంది కాబట్టి నీ భయాన్ని ఎప్పుడైతే పక్కన పెడతావో ఆ రోజు నువ్వు అనుకున్న ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తావు. ఈ ప్రపంచంలో ఉన్న శక్తి అంతా కూడా మీ బాబా రూపంలో నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ఎందుకమ్మా అనవసరంగా భయపడుతూ ఉన్నావు? నువ్వు భయపడడం లేదు. నీ సమస్యలన్నింటినీ కూడా సరిచేసి నీకు ఆనందాన్నిచ్చే నీ సాయి తండ్రి నీకు తోడుగా ఉండగా నీకెందుకమ్మా భయం? అసలు నువ్వు దేని గురించి కూడా ఆలోచించవద్దు. ప్రతిరోజు కూడా అంటే రోజులైతే ఎలా మారుతున్నాయో అలాగే నీ సమస్యలన్నీ కూడా తీరి ఆనందకరమైన రోజులు వస్తాయమ్మా. నమ్మకంతో ఉండు. గతంలో జరిగిన నీ సంతోషకరమైన రోజులు తలుచుకో. మనసులో ఉన్న చెడు ఆలోచనలు కూడా బయటపడేసే తల్లి. నీకు రావాల్సిన ఆనందాన్ని అందుకో. పోయిన వాటి గురించి బాధపడుతూ కూర్చోవద్దు. ఎందుకంటే నీ జీవితంలో మంచి ఫలితాలు అందుకోబోతున్నావు. అందుకునే కాలం కూడా వచ్చేసింది బిడ్డ.
కాబట్టి నీ కష్టాలన్నీ కూడా నాకు అప్పగించి నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. భయం అనేది ఎంత భయంకరమైనదో తెలుసా తల్లి? అది కేవలం రెండక్షరాలే. కానీ ఆ భయం అనేది నీలో ఉంటే ఒక అడుగు కూడా బయటకు వేయలేదు. మరి గుర్తించు తల్లి, భయాన్ని పక్కన పెట్టి మీ బాబా నీతో ఉన్నారని గుర్తించు తల్లి. నువ్వు అనుకున్న లక్ష్యాన్ని సాధించి చూడమ్మా. బాబా తండ్రిపై పూర్తిగా ఎప్పుడైతే నమ్మకాన్ని ఉంచుతావో ఆ నమ్మకం నీకు ఎలాంటి కష్టం కూడా రాకుండా చూసుకుంటాను. నీ మనసులో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయమ్మా. ఆనందం అనే జ్యోతిని నీ మనసులో వెలిగించుకో. ఇప్పుడు జరిగేది చూసి భయపడవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదని తెలుసుకో బిడ్డ. నీ సమస్యలన్నీ కూడా తొలగిస్తాను, నన్ను నమ్ము. ఇంకా నువ్వు మనశ్శాంతిగా ఉండడానికి కావలసిన పనులన్నీ కూడా ఆరంభించేస్తాను తల్లి. ఇక నీకు ఎటువంటి ఆలోచనలు కూడా అనవసరం. తండ్రి నాకు తోడుగా ఉన్నారు కదా అని నమ్మి నీ పనులన్నీ కూడా మొదలు పెట్టుకో. నిన్ను వదిలి నేను ఎక్కడికి కూడా వెళ్ళనమ్మా. తున్నాను. నీ చుట్టూ నీడలా నేనున్నాను తల్లి. నా అనుగ్రహంతో నీకంతా కూడా మంచిగా జరిపిస్తాను. నీ జీవితంలో ఆనందకరమైన అద్భుతాలను జరిపిస్తానమ్మా. ఎక్కువగా ఆలోచించి బాధపడద్దు. అన్నీ నేను చూసుకుంటాను. ఇప్పుడు ఏదైతే నీ మనసులో జరగాలి అని కోరుకుంటున్నావో అది తప్పకుండా జరిగేలా చేస్తాను. నీ మనసు ఆనందంగా ఉంచడం నా బాధ్యత తల్లి. నీ మనసు నొప్పించే వారికి నేను బుద్ధి చెప్తాను. వాళ్ళ గురించి నువ్వు అస్సలు ఆలోచించవద్దు. మనసులో ఇలా అనుకుంటున్నావు కదమ్మా, బాబా ఎప్పుడు కూడా ఇలానే చెప్తున్నారు, వాళ్ళు నన్ను బాధ పెడుతూనే ఉన్నారు, ఎప్పుడు కూడా వాళ్ళు సంతోషంగా ఉన్నారు, మరి ఎప్పుడు బాబా అలాంటి వారికి బుద్ధి చెప్పేది అనుకుంటున్నావు కదా. అలాంటిది నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు అన్నీ కూడా తెలుసు. నేనన్నీ కూడా వింటూనే ఉంటాను. తప్పకుండా నేను వారికి బుద్ధి చెప్తాను. కానీ దానికోసం కొంచెం సమయం కావాలి తల్లి. వాళ్ళు నిన్ను ఏడిపించి ఎంతలా సంతోషపడుతున్నారో దానికి 1000 రెట్లు బాధను అనుభవిస్తారు. ఈరోజు అతి దగ్గరలోనే ఉంది తల్లి. నీ కళ్ళతో నువ్వే చూస్తావు. ఆ రోజు నీకే అర్థమవుతుంది. నిన్ను బాధ పెట్టిన వారికి తప్పకుండా శిక్ష వేస్తాను. అది నువ్వు తెలుసుకుంటావు. అందుకే తల్లి, నువ్వు మాత్రం ఎవరిని కూడా బాధ పెట్టవద్దు. నీ పనేదో నువ్వు చేసుకుంటూ వెళ్ళు. అలాగే ఎవరి వల్ల కూడా నువ్వు బాధపడద్దు. ఎవరు కూడా నిన్ను ప్రభావితం చేయకూడదు తల్లి. నీ జీవితం నీది, అది నువ్వు అనుకున్నట్లుగా నడవాలి. కానీ ఎవరు అనుకున్నట్లు కాదమ్మా. వాళ్ళు మాటలతో బాధ పెట్టి వారికి కావలసినటువంటి పనులు చేయించుకుంటున్నారు. ఒక రాక్షస ఆనందం దాన్ని వారు పొందుతున్నారు. అది వారికి దక్కనివ్వద్దు. నీ పని నువ్వు చేసుకో తల్లి. అందులో తప్పకుండా నీకు విజయం వస్తుంది. నువ్వు నమ్మితే చాలమ్మా. అది మంచి పని అయితే చాలు. ఎవ్వరికి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరమే లేదు. ధైర్యంగా నువ్వు అనుకున్న పని చెయ్యు. నీ తండ్రి ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉన్నారు కదా, ఇంకెందుకు బిడ్డ నీకు దేలు. ఎప్పుడు కూడా అంటే నీ సాయి తండ్రి వేసే శిక్ష అనేది నిన్ను ఎవరైతే చులకన చూశారో, నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారికి నీ సాయి తండ్రి శిక్ష అనేది మామూలుగా ఉండదు తల్లి. ఎందుకు బ్రతికున్నామా అని అల్లాడిపోతారు. అటువంటి శిక్షలు వారు అనుభవించబోతున్నారు. ఎందుకంటే వారు చేసిన తప్పులు మామూలు కాదు. ఒకరిని అనవసరంగా బాధ పెడితే ఆ కర్మ అనేది వారు అనుభవించే తీరాలి.
అనుభవిస్తారు కూడా. నువ్వు నాపై పెట్టిన నమ్మకానికి, ఓ మంచి మనసుకి నీకంతా కూడా మంచి చేస్తాను తల్లి. నువ్వు నా బిడ్డవే. నీ ప్రతి బాధ్యత కూడా నేను తీసుకుంటాను. నువ్వు చేసే పనిలో కూడా నీకు తోడుగా ఉంటాను తల్లి. నువ్వు ఎదురు చూసే విషయాలు తానిగా జరిగిపోవాలని నేను చూసుకుంటాను. ధైర్యంగా ఉండు తల్లి, నీకంతా మంచి జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.